రాయదుర్గం పట్టణంలో విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఉదయం 11 గంటల సమయంలో రాయదుర్గం పట్టణంలోని శాంతినగర్ వద్ద నుండి బళ్ళారి రోడ్డు మీదుగా విభిన్న ప్రతిభావంతులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారం ఏర్పాటు చేశారు. వికలాంగుల చట్టాలు అమలు చేయాలని, విభిన్న ప్రతిభావంతులను అడ్డపేర్లతో పిలవవద్దని, అందరితో పాటు సమానంగా చూడాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం. వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత! వికలాంగుల చట్టాలు! వికలాంగుల చట్టాలు! వికలాంగుల చట్టాలు! వికలాంగుల విద్య! వికలాంగుల విద్య! వికలాంగుల విద్య! బ్యాంకు రుణాలు! బ్యాంకు రుణాలు! ఆరోగ్యం! అంతర్జాతీయ ప్రపంచవ్యాప్తంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం. అంటే ఈ రోజు వికలాంగులు పుట్టినరోజు ఉన్నట్ల పండుగ చేసుకుంటాము. ప్రపంచం అంతా ఈ రోజు వికలాంగుల దినోత్సవం. వాళ్ళు ఉండే కష్టాలు కానీ, వాళ్ళు ఉండే బాధలు కానీ, సంతోషాలు కానీ ఈ రోజే నిర్విధంగా పని చేసుకుంటున్నాము. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజు ఈ డిసెంబర్ 3వ తేదీ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము వికలాంగుల దినోత్సవం రాయదుర్గం మండలం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.